Praise the Lord. మనం సహజంగా తిరుగుబాటు గురించి, సైనికుల తిరుగుబాటు అని, ప్రభుత్వాల పైన వ్యక్తుల తిరుగుబాటు, పౌరుల తిరుగుబాటు, పోలీసు తిరుగుబాటు, రకరకాల తిరుగుబాట్ల కొరకు మనం చరిత్రలో వింటూ వస్తున్నాం. అయితే ఈ తిరుగుబాటులో ఏమి దాగి ఉంటుంది? ఈ తిరుగుబాటులో అధికార దాహం, అహంకారం, గర్వం, అసూయ ఇవన్నీ కూడా తిరుగుబాటులో దాగి ఉంటాయి. అయితే మనకి సంఖ్యాకాండంలో 16 అధ్యాయంలో చూస్తే కోరహు మనందరికీ తెలిసిన ఒక మంచి హెచ్చరికతో కూడిన ఒక మంచిగా దేవుడు మన కొరకు రాసిపెట్టి ఉంచాడు. సంఖ్యాకాండం 16 అధ్యాయంలో కోరహు కొంతమందిని పోగేసుకొని మోషే అహరోనులకు వ్యతిరేకముగా ఒక కూటమిని ఏర్పాటు చేస్తాడు. అదంతా మనకి తెలిసిన కథే. అయితే కోరహు అలా చేయడానికి కారణం ఏంటంటే, ఒక మీరే పరిశుద్ధులా, మేము కూడా పరిశుద్ధులమే అనే ఒక అసూయతో, అహంకారంతో, గర్వముతో, అధికార దాహముతో మోషే అహరోను స్థానాన్ని దక్కించుకోవాలనే ఒక తాపత్రయం, ఒక కుతంత్రంతో ఆయన ఆలోచన చేసి ఉన్నాడు. దేవుడు న్యాయమైన దేవుడు, న్యాయవంతుడు మన దేవుడు, అన్యాయస్తుడు కాదు. ఒకరి పక్షాన ఉండే దేవుడు మన దేవుడు కాదు. ఆయన పక్షాన ఎవరైతే ఉంటారో, ఆయన చిత్తాన్ని ఎవరు నెరవేర్చుతారో, ఆయన ఆజ్ఞలను ఎవరు పాటిస్తారో, ఎవరైతే హృదయపూర్వకముగా దేవుణ్ణి ఆరాధిస్తారో, దేవుని కొరకు జీవిస్తారో అలాంటి వారి పక్షాన దేవుడు ఉంటాడు ఖచ్చితంగా. తన ప్రజలు వాళ్ళే. అలాంటి ప్రజల పక్షాన ఎప్పుడు దేవుడు తన ప్రజల పక్షాన ఉంటాడు. అయితే కోరహు యొక్క అహంకారం, గర్వం, అధికార దాహం, అసూయ వీటన్నిటికీ కోరహు పర్యవసానం చూశాడు. కోరహుే కాదు, కోరహు సంబంధులు, కోరహు బంధువులు అందరూ కూడా అక్కడ ఒక భయంకరమైన సన్నివేశం జరిగింది. ఏంటి? భూమి నెరలు విడిచి వాళ్ళందరినీ కూడా మింగివేసాను అని ఉంది. కానీ కోరహు కుమారులు మాత్రం బలి కాలేదు. ఎందుకు కోరహు కుమారులు శిక్ష నుండి తప్పించుకున్నారు? వాళ్ళు తండ్రితో ఏకీభవించలేదు, దేవుని పక్షాన ఉన్నారు. వాళ్ళు న్యాయ అన్యాయాలు వాళ్ళు చూస్తున్నారు, ఏది న్యాయం ఏది అన్యాయం, ఎవరు మంచి ఆలోచన చేస్తున్నారు, ఎవరు చెడ్డ ఆలోచన చేస్తున్నారు అని. తన సొంత తండ్రి చెడ్డ ఆలోచన కలిగి అహంకారంతో, గర్వంతో, అసూయతో ఉన్నప్పటికీ, అధికార దాహంతో ఉన్నప్పటికీ ఆయన పక్షాన, తండ్రి పక్షాన లేకుండా దేవుని పక్షాన కుమారులు ఉన్నారు. కాబట్టి కుమారులు సజీవంగా ఉండడమే కాదు, కానీ కీర్తనలో చాలా వాళ్ళే కోరహు కుమారులు రచించారు. ఎంత అద్భుతం! కాబట్టి ఇప్పుడున్న సంఘాల్లో, నేటి సంఘాల్లో మనం ఇది చాలా చాలా సంఘాల్లో చూస్తున్నాం. అవి డినామినేషన్ ఏదైనా కావచ్చు, చాలా సంఘాల్లో మనం చూస్తున్నాం. దేవుడు నడిపించే నాయకులపైన, దేవుడు ఎన్నుకున్న నాయకులపైన కొంతమంది కూటమిగా ఏర్పడుతున్నారు. వాళ్ళ గురించి లేనిపోని ప్రచారం చేస్తున్నారు. వాళ్ళ క్రెడిబిలిటీని దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తూ కోర్టులో కేసులు అవుతున్నాయి. పోలీసులు వచ్చి ఆరాధనను నడిపిస్తున్నారు. ఆరాధన మధ్యలో పోలీసులు వస్తున్నారు. కొట్టుకుంటారేమో అని ఆపడం కోసం పోలీసులు వస్తున్నారు. కోర్టులో కేసులు, గొడవలు, కొట్లాట్లు, తిట్లు, బూతులు, ఎన్ని అసభ్యకరంగా ఈరోజు మందిరాలు తయారయ్యాయి. దీని అంతటి కారణం ఏంటో తెలుసా మీకు? ఒక వ్యక్తిని పైన చెడుగా ప్రచారం చేస్తున్నారు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? వీళ్ళందరూ కోరహు సంబంధీకులు అని మీరు గుర్తించండి. ఎవరైతే కోరహు కుమారుల వలె దేవుని పక్షాన ఉంటారో వాళ్ళు ఎప్పుడు గొడవలు పడరు. ఎదుటివారి కోసం చెడ్డగా వాళ్ళు ప్రచారం చేయరు. వాళ్ళ అధికారాన్ని కోరుకోరు. అహంకారము, గర్వం, అసూయ వీళ్ళు ఉండదు. ఎవరైతే కోరహు సంబంధికులో వాళ్ళు అసూయ, గర్వం, అధికార దాహం, నేనే ఇక్కడ అధికారిగా ఉండాలి అనే ఒక దాహంతో ఉంటారు. అలాంటి వాళ్ళు ఆ యొక్క నాయకులుగా ఉన్న వారి పైన చెడ్డగా ప్రచారం చేస్తూ, అందరితో చెడ్డగా చెప్తూ, వాళ్ళందరినీ పోగేస్తూ వాళ్ళకి విరోధముగా కొన్నిసార్లు కూటములు ఏర్పాటు చేస్తారు. వీళ్ళందరూ కూడా కోరహు సంబంధులు. ఒకవేళ మనలో ఈ కోరహు సంబంధులు ఎవరైనా ఉంటే, ఇలాంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు ఉంటే, ఇలాంటి లక్షణాలు కలిగిన వాళ్ళు ఉంటే గనక ఖచ్చితంగా మారు మనసు పొందాలి. ఖచ్చితంగా ఆ యొక్క కుళ్ళు కుతంత్ర రాజకీయాలను, అహంకార గర్వాన్ని, అధికార దాహాన్ని విడిచిపెట్టాలి. లేకపోతే కోరహు కంటే మనం ఏం గొప్ప వాళ్ళం కాదు. దేవుడు మనకి సమయం ఇస్తున్నాడు అంటే, దేవుడు ఇంకా మనకి శిక్ష విధించటం లేదంటే మనం మారు మనసు పొందాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో నీకు నాకు దేవుడు ఆ యొక్క అవకాశాన్ని ఇస్తున్నాడు. కాబట్టి కోరహు కుమారులోనే ఉందాం. మీరు సరిచేయాలనుకుంటున్నారా? సరిచేయండి. ఎక్కడైనా క్రమంలో తప్పుతుందా? మాట్లాడండి, సరిచేయండి. అంతేగాని కోరహు వలె తిరుగుబాటు అనేది చాలా ప్రమాదం. అది మిమ్మల్ని, మీకు సంబంధించిన వాళ్ళని, మీతో కలిసి ఎవరైతే ఈ కూటమిలో ఉంటారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా భూమి మింగివేస్తుందని నేను చెప్పను, కానీ దేవుని ఉగ్రతను మాత్రం మీరు తప్పించుకోలేరు. దయచేసి ప్రియ సహోదరి సహోదరులారా, సంఘాలలో ఇలాంటివి దూరంగా ఉండండి. మీకు సరిచేయాలనుకుంటే న్యాయయుక్తంగా దేవుని యొక్క చిత్త ప్రకారంగా వెళ్ళి సరిచేయండి ప్రార్థనాపూర్వకంగా. అంతేగాని కుతంత్రాలు, రాజకీయాలు చేస్తూ దేవుని ఉగ్రతకు మీరు గురికాకండి. ప్రభు అలాంటి పరిస్థితుల్లో నుంచి మనందరినీ కాపాడును గాక. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నీవు సిద్ధమేనా? Praise the lord.